నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. Padutha Theeyaga ఈ వేదిక నుంచి ఎంతో మంది గాయని గాయకులు వెండితెరకు పరిచయం అయ్యారు, ఎన్నో ప్రోగ్రామ్స్ ఇచ్చారు, సెలబ్రిటీస్ గా ఒక సుస్థిరమైన జీవితాన్ని ఇప్పటికీ వాళ్ళు కొనసాగిస్తున్నారు. కాకపోతే Padutha Theeyaga బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నంత వరకు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు చాలా పార్షియాలిటీ చూపిస్తారు. ముఖ్యంగా సునీత గారు, కీరవాణి గారు, చంద్రబోస్ గారు అంటూ ప్రవస్తి అనే మనందరికీ తెలిసినటువంటి గాయని తెర మీదకి వచ్చి అనేక విమర్శలు చేయడం జరుగుతుంది. ఈ అంశం గురించి పూర్తిగా మనకు వివరించడానికి మనతో పాటు సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. మాట్లాడతారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ప్రవస్తి వచ్చి అసలు నన్ను అక్కడ యూనిట్ వాళ్ళు డ్రెస్సులు ఎక్స్పోజింగ్ చేయమనడము, తర్వాత పార్షియాలిటీ, వ్యక్తిగతమైనటువంటి విమర్శలు, ఒక గ్రడ్జ్ పెట్టుకున్నట్టుగా ఉన్నారు అక్కడ జడ్జెస్ అన్నట్టుగా అనేక విమర్శలు చేస్తూ వచ్చారు. ఈ అంశాన్ని ఎలా చూడొచ్చు సార్? Padutha Theeyaga అంటే ఇప్పటికీ తెలుగునాట ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. బాలసుబ్రహ్మణ్యం గారు స్టార్ట్ చేసిన షోగా ఇన్ని విమర్శలు వస్తుండడాన్ని ఎలా చూడొచ్చు?
మేడం, ఈ వీటిని మనం ముఖ్యంగా ఈ క్రియేటివ్ ఫీల్డ్లో, సినిమా ఫీల్డ్లోను, టీవీ ఫీల్డ్లోను ఇట్లాంటి దాంట్లో ఈ కాస్టింగ్ కౌచ్, ఈ లైంగిక వేధింపులు, ఈ బాడీ షేమింగ్స్ అనేది తరచూ వింటూనే ఉన్నాం. ఇట్లాంటి కంప్లైంట్ ఒక Padutha Theeyaga లాంటి ఒక కమ్మనైన ప్రోగ్రామ్ మీద రావడం కూడా నిజంగా సిగ్గుచేటైనా చెప్పాలి. చాలా అవమానం కూడా భావించాలి మనం యావత్తు కళాకారులందరూ కూడా. ఎందుకంటే మీరు ఇంట్రడక్షన్ లో చెప్పినట్టు పాడుతా తీయ ప్రోగ్రాంలో దాసిన బాలసుబ్రహ్మణ్య గారు ఉన్న అప్పుడు ఒక విధానం, తర్వాత ఇంకో రకమైనటువంటి విధానం. వాస్తవానికైతే క్వాలిటీ విషయంలో పెద్దగా అంటే బాలసుబ్రహ్మణ్యం గారు చూసిన ప్లేస్ లో ఆ విధానానికి వేరుగా ఉంటుంది. అయితే ఇప్పుడు నిర్వహణ విషయంలో అందరికీ తెలియని విషయం ఏంటంటే, ఈటీవీ ఎప్పుడో గతంలో సుమన్ గారి దగ్గర నుంచి యాజమాన్యం తీసుకున్న తర్వాత ఇప్పుడు అమోజీ ఫిలిం సిటీలో ఉండేటువంటి మేనేజ్మెంట్ నిర్వహిస్తున్నప్పుడు ఇక్కడ మూల కీలకమైన మార్పు అక్కడ జరిగింది. అదేమిటంటే మనకు అన్ని తెలుసు, ఇండస్ట్రీలో ఏంటంటే మూడు దశలు: pre production, production, post production. అంటే ప్రొడక్షన్ అంటే షూటింగ్ దశ, అంటే కెమెరా ప్రొడక్షన్ చేయడం అనేది రెండో దశ. ఇదంతా కూడా అవుట్ సోర్స్ ఏజెన్సీలకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నాకున్న పరిజ్ఞానం మేరకు, ఇన్ఫర్మేషన్ వరకు ఈ పాడుతా తీయగా ప్రోగ్రామ్ ప్రొడక్షన్ వరకు అవుట్ సోర్స్ ఏజెన్సీలకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఆ ప్రాశస్తి గారు చెప్పిన కంప్లైంట్ లోనే ఉంది. ఆ ప్రోగ్రామ్ నిర్వాహకులైనటువంటి అనిల్ కడియాల మీద కానీ అతని భార్య అయినటువంటి ప్రొడక్షన్ హౌస్ లో పార్ట్నర్ అయినటువంటి ప్రవీణ మీద కూడా ఆమె కంప్లైంట్ చేయడం జరుగుతుంది. మొత్తం మీద ఇక్కడ ఆమె చెప్పిన విధానం అయితే, ఆమె చెప్తున్నప్పుడు విధానంలో నిజాయితీ ఉందని అయితే నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. ఎందుకంటే ఆమె ప్రవర్తన కానీ విషయంలో కానీ ఆమె సాదా శ్రీరంగమైన మనిషి ఏం కాదు, గెజ్జు పెట్టుకుని వ్యవహారంగా కంప్లీట్ చేసే వ్యక్తి ఏం కాదు. ఆ మానసికంగా ఎంతో బోధన పడి వేదన పడి ఇక తప్పదు, ఈ దశ దాటితే కూడా మనం మౌనంగా ఉండడం ధర్మం కాదనుకొని ఆమె వ్యక్తిగతమైనటువంటి కెరియర్ కూడా, ఎందుకంటే ఇట్లాంటి కాంప్లైంట్స్ ఇచ్చిన సహజంగా వాళ్ళు కావాలని కెరీర్ నాశనం చేయకుండా వేరే కొత్త వాళ్ళు కూడా ఎంతో కాంప్లైంట్స్ వస్తాయో మనకు కూడా ఎందుకు అని ముందు జాగ్రత్త కూడా కొంత కెరియర్ లో వెనకబడిన సందర్భాలు నేను చాలా మందిని చూశాను. అంటే వాళ్ళు తొక్కడం, ఎదుటి వాళ్ళు కంప్లైంట్ చేశారు తొక్కడం వేరు విషయం అయితే కొంత దూరంగా కూడా ఉంటారు. అయినా కూడా అట్లాంటి విషయాలు కూడా ప్రశస్తి కంప్లైంట్ చేస్తుంది అంటే ఖచ్చితంగా ఆమె కెరీర్ ని ఇబ్బందులకు నెట్టుకుంటే కంప్లైంట్స్ వస్తుంటే ఎంతో మానసిక వేదన పడిందనే చెప్పాలి. ఖచ్చితంగా ఒక పాడుతా తీయలాంటి ప్రోగ్రామ్ లో కూడా ఇట్లాంటి ఏహమైనటువంటి చర్యలు ఉన్నాయంటే నిజంగా సిగ్గుపడాలి. గ్లామర్ ఫీల్డే కావచ్చు, దీనికి అందంగానే ఉండవచ్చు, కానీ అందంగా ఉండడంలో వంపు సొంపులు కనిపించాలని చెప్పడం అనేది నిజంగా కూడా ఇది రాఘవేంద్రరావు సినిమా పాటలు కావు. పాటలో పాట పాడడం అయితే కానీ రాఘవేంద్ర సినిమా దృశ్యకావ్యం కాదు కదా. కనిపించే వాళ్ళ దృశ్యం అంటే అందంగా ఉండాలని కోరుకోవచ్చు, తప్పేం లేదు. కానీ అట్లా వల్గర్ గా కనిపించాలను, బాడీ ఎక్స్పోజింగ్ లో ఉండాలని చెప్పడం, ప్రెసిడెంట్స్ లో కూడా గైడ్ లైన్ ఇవ్వడం నిజంగా కూడా సిగ్గుచేటు. మనం బహుశా నాకు పార్వతీపురం అనుకుంటా, పార్వతి అనే సింగర్ కూడా, అంటే మనం ఆమెని కూడా అనడానికి కాదు, అట్లాంటి వాళ్ళని కూడా ఆ పాట యొక్క సౌందర్యం వల్ల, ఆమె గానం ప్రతిభ వల్ల కూడా రాణించింది. ఆ ప్రోగ్రాం హిట్ అయింది, ఆమె విజేతగా నిలిచింది. అంటే ఇక్కడ అందం పనిచేయదు అనే విషయాన్ని గ్రహించాల్సిన విషయం ఆ నిర్వాహకులు మర్చిపోయారో అనిపిస్తుంది. అట్లాగే కొన్ని సందర్భంలో సోషల్ మీడియా ద్వారా వచ్చిన వాళ్ళు కూడా వైరల్ అవ్వడం ద్వారా కూడా హిట్ అయ్యారు వాళ్ళంతా కూడా. అంటే ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ ఆ పార్వతి సింగర్ గురించి మనం తీసుకోవచ్చు. కానీ సిస్టమేటిక్ గా ఉన్నటువంటి ఒక ఈటీవీ యాజమాన్యంలో ఇట్లాంటి వేధింపులు అనేది ఊహించడానికి ఇదంతా కూడా నిజంగా కూడా అయితే నాకున్నటువంటి, ఎందుకంటే ఈటీవీలో నేను కూడా పై స్థాయి ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా ఇట్లాంటి యాక్సెప్ట్ చేయరు. కింది స్థాయి ద్వితీయ శ్రేణిలో ఉన్నటువంటి కానీ ఆ తర్వాత తీవ్రమైనటువంటి ఆ బిహేవియర్ ఇది యజమాని దృష్టిలో ఉండి ఉండకపోవచ్చు అని నా ఉద్దేశం. ఏం జరిగినా కూడా కింది స్థాయిలో జరిగినా ఏం జరిగినా కూడా యాజమాన్యానికి బాధ్యత అవుతుంది. అవి ప్రధానంగా ఆరోపించేది విమెన్స్ జడ్జీల యొక్క జడ్జిమెంట్ తీరును, జడ్జీల యొక్క గైడ్ లైన్. చివరికి కూడా అక్కడ లేడీ సింగర్ మన సునీత గారు కూడా ఉన్నా కూడా ఆమె కూడా ఇట్లాంటి జరిగినాయంటే కూడా మనం కొంతసేపు ఆలోచించాల్సిన విషయం ఎంతో ఉంది. సరే, ఇవన్నీ కూడా ఆ స్త్రీ చెప్తుంది కాబట్టి, సింగర్ గా చెప్తుంది కాబట్టి నిజాలని భావించాలి. వీటి మీద యజమాన్యం అయితే ఇంతవరకైతే రియాక్ట్ అవ్వలేదు. గత 2-3 రోజుల నుంచి ఆమె సోషల్ ప్లాట్ఫామ్ లో చెప్పడం, ఈ రోజు ప్రధాన మీడియా స్రవంతిలో ఆమె కనిపించడం కూడా ఇంటరాక్ట్ అవుతూ కూడా చాలా ఆరోపణలు చేస్తా ఉంది. మరి వాళ్ళు ఎట్లా అంటే ఈటీవీ యాజమాన్యం ఎలా స్పందిస్తుందో చూడాల్సి ఉంటుంది.
శ్రవణ్ గారు, ఇప్పుడు ఇక్కడ ఇంకొక విషయం కూడా చూడొచ్చండి. అంటే మ్యూజిక్ షో అంటే చక్కగా పాడితే సరిపోతుంది, కానీ ఇప్పుడు కొత్త ట్రెండ్ ఆ సింగర్స్ ఖచ్చితంగా డ్యాన్స్ చేయాలి, లేదా ఒక జోకులు చేయాలి, డబుల్ మీనింగ్ డైలాగుల్ని ఒక చిన్నపాటి స్కిట్ లాగా, అంటే అది డ్యాన్స్ షో అయినా సింగింగ్ షో అయినా సంబంధం లేకుండా స్కిట్స్, జోకులు చేయడము, ఒక అమ్మాయి అబ్బాయి పేరుని తీసుకొచ్చి అక్కడ స్క్రీన్ మీద ఏదో ఉన్నట్టుగా చూపడం, ఈ కల్చర్ పెరుగుతూ పోతుంది. రియల్ టాలెంట్ ని బయటకు తీయాలనుకుంటే ఒక సింగర్ ప్లే బ్యాక్ అయినా ఆన్ స్క్రీన్ అయినా పాడితే ఒక గాయనికో గాయకుడికో చక్కటి గాత్ర ప్రతిభ ఉంటే సరిపోతుంది. బట్ ఇప్పుడు దానికి మించి అక్కడ చేయమంటున్నారు. ఇటువంటి ప్రధాన ఆరోపణ ప్రవస్తి కూడా చేసింది. నన్ను డ్యాన్స్ చేయమంటారు, జోకులు చేయమంటారు, నేను అయినా కూడా నా బెస్ట్ నేను ట్రై చేసి డ్యాన్స్ కూడా చేశాను అంటున్నారు. ఒక సింగింగ్ షోకి ఈ ఎక్స్ట్రా ఎందుకు అవసరం అంటారా? ఇప్పుడు జానకమ్మ లాంటి వారు కదలకుండా పాడినా కూడా కోట్లాది మంది జనాలు ఆమెను అభిమానించారు కదా, ఈ కల్చర్ ఎందుకు వస్తుంది?
ఖచ్చితంగా ఇది మీడియా రంగంలో ఉన్న కాంపిటీషన్ కూడా చెప్పొచ్చు. అంటే రేటింగ్ కోసం కకృతి పడుతున్నారని కూడా చెప్పొచ్చు. అయినా కూడా మన సినిమాల్లో కూడా ఇట్లాంటివి కూడా అనుకుంటుంటారు. సినిమాలో ఎక్స్పోజింగ్ ఉంటేనో నవరసాలతో పాటు ఈ శృంగార రసం ఎక్కువ ఉండాలనుకోవడం ఇదంతా అపోహ మాత్రం అన్ని వేళలా పనిచేయదు. ఆ విషయాన్ని మాత్రం వీళ్ళు గ్రహించలేకపోతారు. ఎందుకంటే మనం చూసాం నిన్నగాక మొన్న ఒక కోర్టు అని ఒక సినిమా వచ్చింది, దాంట్లో కూడా అంతా డీ గ్లామర్, గ్లామర్ ఆర్టిస్ట్ ఉన్నా కూడా డీ గ్లామర్ అంటే వితౌట్ మేకప్ న్యాచురల్ ఆర్టిస్ట్ ఎలా ఉంటారో అట్లాంటి చాలా కలర్ సినిమా తీసుకున్నా, ఇట్లాంటి ఎన్నో సినిమాలు తీసుకున్నా, ఒక దాసి లాంటి సినిమా తీసుకున్నా, అంటే గ్లామర్ కాదు అక్కడ సబ్జెక్ట్ డిమాండ్ చేస్తుంది. అంటే ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళకాడ సబ్జెక్ట్ లేనప్పుడే ఇట్లాంటి మసాలా గురించి ఎదురు చూస్తా ఉంటారు. వల్గర్ గా ఇట్లాంటి పాడుతాతీయ ప్రోగ్రాంలు కూడా వస్తే రేపు భవిష్యత్తులో ఇంకా నాకు భయం అవుతుందంటే రేపు ఆ ప్రవచనాల ప్రోగ్రాం కూడా ఇట్లాంటి ఏమైనా దరిద్రాన్ని తేవరిస్తారేమో భయంగా ఉంది. ఎందుకంటే అది కూడా రేటింగ్ రావాలంటే ప్రవచనాలు కూడా ప్రవచనకర్తలు కూడా మీరు కూడా రేపటి నుంచి ఇట్లా ఉండండి అని ఏమన్నా గైడ్ లైన్ ఇస్తూ దరిద్రపోయినటువంటి రోజులు వస్తాయన్న ఆందోళన కూడా ఉంది. ఒకవైపు మనం బిగ్ బాస్ లో కూడా చూస్తా ఉన్నాం. బిగ్ బాస్ లో కూడా సెలక్షన్ టైంలోనే వాళ్ళంతా కూడా గైడ్ లైన్ ఇలా ఇస్తారు అలా ఇస్తారని కూడా మనం చాలాసార్లు విన్నాం. అంటే మీరు ఇట్లా మీరు ఇల్లీగల్స్ గా పెట్టుకున్నట్టు ఎఫ్ఐఆర్లు పెట్టుకున్నట్టు క్రియేషన్ చేయాలి, ఇట్లాంటి డ్రెస్సులు వేసుకోవాలి, ఇట్లా ఉండాలి అని చెప్పి ఒక నియమ నిబంధనలు వరలుగా ఇస్తారని కూడా చాలాసార్లు విన్నాం. అంటే ఒక సినిమా కానీ ఒక టీవీ షో కానీ ఎయిర్లోకి వెళ్తున్నప్పుడు గ్లామరస్ గా ఫీల్ కనిపించాలని కన్నా ముఖ్యంగా సబ్జెక్ట్ లో వర్తుండాలనే విషయాన్ని వాళ్ళు మర్చిపోయి ఇట్లాంటి గ్లామరస్ కోసం మసాలాల కోసం దిగజారడం, టీవీ రంగం ఆల్రెడీ సోషల్ మీడియా చేతులకు వచ్చిన తర్వాత సెన్సార్షిప్ లేనటువంటి విధానం వచ్చిన తర్వాత వెబ్ సిరీస్ పేరు మీద రకరకాల సిరీస్ పేరు మీద మనం డైరెక్ట్ బూతులే వింటా ఉన్నాం. బూతులతోటి కంటెంట్ చేసే ప్రోగ్రాములు చాలా ప్రోగ్రాములు వస్తా ఉన్నాయి. నేను చాలాసార్లు కూడా చెప్పాను, చాలాసార్లు కూడా వాటిని నేను అవసరం వస్తే వల్గాలిటీ దాటినటువంటి ప్రోగ్రామ్ నేను చూస్తే మాత్రం ఖచ్చితంగా రిపోర్ట్స్ కొడతా ఉంటాడు వాటి మీద. సో ఇట్లా ఈ సిస్టమ్ ఈ టీవీ ఛానల్ మీద కూడా వచ్చి ఉంటే బాగుండేదని నా ఉద్దేశం. మొత్తం మీద పాడుతా తీయ కూడా ఇంత వల్గారిటీ జోక్యం చేసుకోవడం నిజంగా కూడా సిగ్గుచేటు.
సార్ ఫైనల్ గా చెప్పండి, ప్రవస్తి ఇలా తెర మీదకి వచ్చి చెప్పడం అనేది ఖచ్చితంగా మీరు అన్నట్టుగా తన కెరీర్ ఒక థ్రెట్ అనేది చెప్పొచ్చు. ఇంత జరిగిన తర్వాత నాకు రిస్క్ అవుతుందని తెలుసు, నాకు ఇబ్బందులు ఎదురవుతాయని తెలిసి కూడా నేను ముందుకు వచ్చానని అంటుంది. ప్రవస్తికి ఎంతమంది అండగా ఉంటారని అనుకుంటారు? ఇలాంటి ఎంతో మంది ఇంతకన్నా పెద్ద పెద్ద ఎలిగేషన్స్ తెచ్చినా ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంతవరకు ముందుకెళ్ళిందో మనకు చరిత్ర చెప్తోంది. ఇప్పుడు ప్రవస్తి ఈ విషయాన్ని ఎంతవరకు సాల్వ్ చేస్తారు ఇండస్ట్రీ పెద్దలు అనుకోవచ్చు?
ఇండస్ట్రీ ఏం చేయాలంటే కూర్చోబెట్టేసి మీరు ఏం మాట్లాడకు, మీకు జరిగిందా క్షమాపణని ఎవరితో రికమెండ్ చేసి ఆమెని కాంప్రమైజర్లో చెవులు కుట్టేస్తారే తప్పించి అన్యాయం జరిగింది, అలా జరిగిందా, ఎలా జరిగిందా, అయ్యయ్యో అనేది ఎవరు అనరు నాకు తెలిసినంత వరకు. పైగా ఇప్పుడు ఆమె నాకు తెలిసినంత వరకు ఈ రాబోయే ఎపిసోడ్ ఎలిమినేషన్ ఆల్రెడీ అయిపోయింది, టెలికాస్ట్ కాకుండా షూటింగ్ అయిపోయి ఉంది. సో ఎలిమినేషన్ అయింది కాబట్టి ఆమె అప్లికేషన్ చెప్తుందని చెప్పి ఆమె మీద అపవాదం చేసేటువంటి విధానం కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఆమెని అప్రతిష్ట పాలు చేయడానికి చూస్తారు కానీ వీళ్ళగా తప్పు దిద్దుకోవాలనే ప్రయత్నం చేయరు. గతంలో కూడా అనిల్ కడియాల ప్రొడక్షన్ ప్రోగ్రామ్ మీద కూడా చాలా కంప్లైంట్స్ వచ్చాయి. శ్రీరెడ్డి గారి నుంచి వింటా ఉన్నాం అప్పటి నుంచో ఈ ప్రొడక్షన్ హౌస్లు వచ్చిన తర్వాత, ప్రైవేట్ హౌస్లు వచ్చిన తర్వాతనే ఇట్లాంటి ఎక్కువగా వినపడుతుంది. ఈటీవీకి మచ్చ వస్తుంది. నేను ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే ఈటీవీ కంపౌండ్ లో జరిగే విషయంలో 99% ఇట్లాంటి లేడీస్ విషయంలో కానీ, చీటింగ్ విషయంలో కానీ, ఎస్కేపిజంల విషయం కానీ చాలా సిస్టమేటిక్ ఉంటుంది. అందుకనే కదా ఇండస్ట్రీలో వాటికి ఒక బ్రాండ్ ఉంది. కానీ ఇది ఎప్పుడైతే పరిధి దాటిపోయి ETV compound, Ramoji film city compound దాటిందో అప్పటి నుంచి ఇట్లాంటి నీలి వార్తలు వింటా ఉన్నాం. బట్ వాటి నుంచి మరి యజమాని ఎలాంటి దిద్దుబాటు చేసుకుంటుందో మనం చూడాలి.
Thank you so much.